నెక్స్ట్ యూనిట్ వచ్చేసి మనకి బిజినెస్ లాలో unit four మేధో sampadha హక్కుల చట్టం. మరి మేధో sampadha హక్కుల చట్టం గురించి తీసుకున్నట్టయితే ఫస్ట్ స్టార్టింగ్ మనకి మేధో sampadha హక్కులు అంటే ఏంటి, మేధో sampadha అంటే ఏంటి మనం ముందుగా తెలుసుకుందాం. సో మేధో sampadha అంటే ఏంటి? ప్రపంచ మేధో sampadha సంస్థ ఆర్టికల్ టూ సబ్సెక్షన్ ఎయిట్ ప్రకారము మేధో sampadha హక్కులు అనేవి సాహిత్యము, కళలు మరియు సామాన్య శాస్త్ర ప్రక్రియలు, ప్రదర్శన కళలు, ఫోనోగ్రాములు, సమాచార ప్రసారాలు, అదేవిధంగా మానవ నూతన ఆవిష్కరణ శాస్త్రాలు ఏవైతే ఉన్ శాస్త్ర సంబంధిత డిస్కవరీలు, పారిశ్రామిక నమూనాలు, ట్రేడ్ మార్కులు, సర్వీస్ మార్కులు, వ్యాపార నమ్ వ్యాపార చిహ్నాలు కానివ్వండి, నామాలు, పేర్లు మొదలగు వాటిని వాటికి యజమాన్యపు హక్కులను అసమంజస పోటీ నుండి రక్షణ కల్పించడానికి సమకూర్చబడేటువంటి హక్కులే మేధో sampadha హక్కులుగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ మేధో sampadha హక్కులు అంటే ఏంటి? ఇవి సాహిత్యము కానివ్వండి, కళలు కానివ్వండి, సమాచార ప్రసారాలు కానివ్వండి, ఫోనోగ్రాములు కానివ్వండి, ప్రదర్శన కళలు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ శాస్త్ర సంబంధిత డిస్కవరీలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ అసమంజస పోటీ నుండి రక్షణ కల్పించడానికి ఏర్పాటు చేయబడ్డటువంటి హక్కులే మేధో sampadha హక్కులుగా చెప్పడం జరుగుతుంది. మరి ఈ మేధో sampadha హక్కుల యొక్క ఆవశ్యకతను తీసుకున్నట్టయితే ప్రపంచ వాణిజ్య సంస్థ ఏదైతే ఉందో వాణిజ్య సంస్థ మరియు ట్రిప్స్, ట్రిప్స్ అంటే ఏంటి? Agreement on trade related aspects of intellectual property రైట్స్గా చెప్తాం. సో ట్రిప్స్ అంటే T R I P S, so agreement on trade related aspects of intellectual property రైట్స్గా చెప్తాం ట్రిప్స్ అంటే. మరి దీని యొక్క ఆవశ్యకత డబ్ల్యూటీఓ ప్రపంచ వాణిజ్య సంస్థ, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ మరియు ట్రిప్స్ ఏంటి, ఏం తెలియజేస్తుంది అంటే వీటి యొక్క ఆవశ్యకత ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకేంటి అంటే ప్రప్రథమంగా ప్యారిస్లో జరిగిన మేధో sampadha హక్కుల రక్షణను రక్షణ కల్పించాలనే విషయాన్ని పద్దెనిమిది వందల ఎనభై మూడు సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. అంటే ప్యారిస్లో ఒక మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్ పద్దెనిమిది వందల ఎనభై మూడవ సంవత్సరం లోపల జరుగుతుంది. కాబట్టి ఆ మీటింగ్ లోపల మేధో sampadha హక్కులకు రక్షణ కల్పించాల్సిందిగా ఆ సమావేశంలో పేర్కొనడం జరిగింది. అదేవిధంగా దేశీయ చట్టాల ద్వారా మేధో సంబంధిత sampadha హక్కును, మేధో సంబంధిత హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కులకు కనీస రక్షణను కల్పించాలని పేర్కొనడం జరిగింది. అంటే కనీస రక్షణ కల్పించాలి. అదేవిధంగా సమర్థవంతంగా మేధో సంబంధిత సంపదను ఏవైతే మేధో సంబంధిత సంపదలు ఉన్నాయో ఆ హక్కులను అమలు పరచాలని చెప్పేసి, సమర్థవంతంగా ఆ హక్కులను అమలు పరచాలని చెప్పేసి ఇందులో పేర్కొనడం జరిగింది.
అదేవిధంగా నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఏంటి అంటే వివాదాల పరిష్కార నిమిత్తము ఆయా దేశాలు ఏవైతే ఉన్నాయో ప్రపంచ వాణిజ్య సంస్థ అంటే ఈ మేధో సంపద హక్కులు ఎవరైతే కల్పిస్తా ఎవరైతే సృష్టిస్తున్నారో ఆయా దేశాలన్నింటికి ఏంటి ప్రపంచ వాణిజ్య సంస్థ వివా ఏవైతే వివాదాలు తలెత్తుతాయో ఆ వివాదాలను తలెత్తవలసిందిగా ఇక్కడ సమర్థించాల్సిందిగా డబ్ల్యూటీఓ పేర్కొనడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ పాయింట్ వచ్చేసి అంటే ఏంటంటే ఏంటి అంటే వివిధ కార్యకలాపాల ప్రపంచీకరణ. మరి వివిధ కార్యకలాపాల ప్రపంచీకరణ అంటే ఏంటి అంటే భారతదేశానికి సంబంధించిన మేధో సంబంధిత సంపద ఏవైతే ఉందో ఆ సంపదను ఇతరులు అనాధికారికంగా వాడుకున్న వాడుకునే అవకాశం ఏర్పడింది. కాబట్టి ఎవరైతే సృష్టిస్తున్నారో వాళ్ళే వాడుకోవాలి, మిగతా వాళ్ళు అనధికారికంగా వాడుకోవడానికి ఆస్కారం లేదు, అది ఇల్లీగల్ అవుతుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితులలో శాస్త్రీయ సాంకేతిక ఆవిష్కరణలు ఏవైతే ఉన్నాయో ఆ ఆవిష్కరణలకు సంబంధించి ఆ హక్కులను కేవ ఆ హక్కులను పరిరక్షించాల్సిందిగా తగు చర్యలను తీసుకోవాలని చెప్పేసి ఈ మేధో సంపద హక్కుల చట్టము పేర్కొనడం జరిగింది. మరి నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మేధో సంపద హక్కులకు హక్కుల యొక్క హక్కుల్లో ఉన్నటువంటి అంశాలను తీసుకున్నట్టయితే మరి ఇందులోపల ఏమే మనం ఆవశ్యకత గురించి తెలుసుకున్నాం, డబ్ల్యూటీఓ ఏం తెలియజేస్తుంది, ట్రిప్స్ ఏం తెలియజేస్తుంది అనే ఆవశ్యకాల గురించి తెలుసుకున్నాం. నెక్స్ట్ ఏంటి అంటే ఈ మేధో సంపద హక్కులకి సంబంధించినటువంటి ఏమేమి అంశాలు ఇందులోపల ఇంక్లూడ్ అయి ఉంటాయనేది తీసుకున్నట్టయితే ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఏంటి అంటే వివిధ ఆవిష్కరణలు మరియు కల్పనలపై చేసినటువంటి పెట్టుబడిని రక్షించాలి. అంటే ఏదైనా నూతనంగా ఆవిష్కరించేటువంటి ఏవైతే ఆవిష్కరణలు ఉన్నాయో మరియు ఆ నవకల్పనలు ఏవైతే ఉన్నాయో వాటిపై పెట్టినటువంటి పెట్టుబడిని రక్షించాలి. మరియు అదేవిధంగా ఉచితంగా ఉపయోగించుటను కూడా అరికట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ పాయింట్ తీసుకున్నట్టయితే వీటి సమాచార ప్రచురణను అంటే ప్రింటింగ్ని కూడా ప్రోత్సహించాల్సిన ఆవశ్యకత అనేది మేధో సంపద హక్కుల చట్టము అందులో పొందుపరచడం జరిగింది. అంటే ప్రింటింగ్ ప్రచురణను కూడా ప్రోత్సహించాలి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఏంటి, వాణిజ్యపరంగా మార్చడానికి ప్రోత్సాహకాలు ఇవ్వాలి. అంటే దీన్ని కమర్షియల్గా చేసేయాలి. ఏవైతే నూతన ఆవిష్కరణలు ఉన్నాయో వాటిని వాణిజ్యపరంగా మార్చడానికి తగిన ప్రోత్సాహకాలను అందించాల్సిందిగా పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ పాయింట్ ఏంటి, వీటి ఉపయోగానికి సంబంధించిన కాంట్రాక్టును కుదుర్చుకోవడంలో కూడా అయ్యేటువంటి వ్యయాన్ని కూడా తగ్గించాలి. అంటే ఏదైనా నూతన ఆవిష్కరణ చేస్తున్నాం, ఆవిష్కరణ చేస్తున్నప్పుడు దాన్ని మనం అమ్మాలి అంటే కాంట్రాక్ట్ ఏర్పాటు చేసుకోవాలి కదా. ఆ కాంట్రాక్ట్ ఏర్పాటు చేసుకునేందుకు అయ్యేటువంటి ఖర్చును కూడా తగ్గించాలని చెప్పేసి ఇందులో పేర్కొనడం జరిగింది.
నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఏంటి అంటే మనకి విజ్ఞాన వికాసము మరియు దాని రక్షణకు దోహదం చేయుట. అంటే విజ్ఞాన వికాసాన్ని మరియు దాన్ని ఏ విధంగా రక్షించాలి అని చెప్పేసి ఇందులో పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఏంటంటే ఆవిష్కరణలు మరియు కల్పనలకు సరైన గుర్తింపును సాధించాల్సి ఉంటుంది. ఇది మేధో sampadha హక్కులకు సంబంధించిన ఇంట్రడక్షన్ పార్ట్. మేధో sampadha హక్కులు అంటే ఏంటి, దేనికోసం దోహదపడుతుంది, ఏంటి అనేవి. సో నెక్స్ట్ దాని యొక్క ఆవశ్యకాల గురించి తెలుసుకున్నాం. అదేవిధంగా మేధో sampadha హక్కుల్లో ఉన్నటువంటి అంశాలు ఏమేమిటి అనేది ఇందులో తెలుసుకున్నాం. నెక్స్ట్ ముఖ్య అంశాలను తీసుకున్నట్టయితే ట్రిప్స్ ఏదైతే ఉందో ట్రిప్స్ టిఆర్ఐపిఎస్, ఈ ట్రిప్స్ ఏం తెలియజేస్తుంది అంటే ఇది క్యాపిటల్ లెటర్స్లో రాసుకోవాలి. Agreements on trade related aspects of intellectual property rights, వర్తక సంబంధాన్ని వర్తకానికి సంబంధించినటువంటి మేధో sampadha హక్కులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అగ్రిమెంట్స్ చేసుకోవడం. కాబట్టి ఇందులో ఈ ట్రిప్స్ ఏం తెలియజేస్తుంది అంటే ఎనిమిది రకాల మేధో sampadha హక్కులను గుర్తించడం జరిగింది. ఆ ఎనిమిది రకాల మేధో సంపదలు ఏంటి అంటే ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్స్ వచ్చేసి ట్రేడ్ మార్కులు, పేటెంట్లు, కాపీరైట్లు. ఇది పాయింట్ వైజ్గా ఫస్ట్ పాయింట్ ట్రేడ్ మార్కులు, second patents, third copyrights, next పారిశ్రామిక డిజైన్లు, భౌగోళిక చిహ్నాలు, నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్ లేఅవుట్స్ మరియు డిజైన్లు, నెక్స్ట్ బహిర్గతం చేయబడిన సమాచార రక్షణ, నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఏంటంటే వ్యాపార కాంట్రాక్ట్ లైసెన్సుల పోటీ వ్యతిరేక కార్యకలాపాలను రక్షించడం. ఇవి ఎయిట్ పాయింట్స్ ఉన్నాయి. సో ఈ ఎయిట్ పాయింట్స్ గురించి ఒక్కొక్క ఒక్కొక్కటి మనకి ఇంపార్టెంట్. మేధో sampadha ట్రేడ్ మార్క్స్ ఉన్నాయి, పేటెంట్లు ఉన్నాయి, కాపీరైట్స్ ఉన్నాయి. వీటన్నింటి గురించి ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక్కొక్క క్లాస్లో ఒక్కొక్కటి బ్రీఫ్గా తెలుసుకుందాం. ఇది మేధో sampadha హక్కుల చట్టానికి సంబంధించిన ఇంట్రొడక్షన్ పార్ట్. మేధో sampadha హక్కులు అంటే ఏంటి, ఎందుకోసం ప్రవేశపెట్టాం, వాటి యొక్క ఆవశ్యకత ఏంటి, అందులో పొందుపరిచినటువంటి అంశాలు ఏంటి, ట్రిప్స్లో పేర్కొన్న మేధో sampadha హక్కుల చట్టంలో పొందుపరిచినటువంటి ముఖ్య అంశాలు ఏంటి అనేది మనం ఈరోజు క్లాస్లో తెలుసుకున్నాం. నెక్స్ట్ క్లాస్లో ఒక్కొక్క క్లాస్ ఒక్కొక్క దాని గురించి ఈ ట్రిప్స్ ఏవైతే పేర్కొన్న ఎనిమిది అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ ఎనిమిది అంశాల గురించి ఒక్కొక్కటి ఒక్కొక్క క్లాస్లో తెలుసుకుందాం.